వాళ్ళ ఈ క్యాంపు జీడి బట్టీల వాళ్ళకి క్యాంప్ చేశాము. సో ఇది మన అపోలో హాస్పిటల్ వైపు నుంచి చేస్తున్నాము. మన అపోలో హాస్పిటల్లో ఇప్పుడు అన్ని రంగాలు, అన్ని విభాగాలు ఉన్నాయండి. నేను సర్జన్ని, gynaecology, medical, MBBS, MD cardiology, MD general medicine, paediatrics, పిల్లల డాక్టరు, ఎముకల doctor, emergency doctor, critical doctor, dental doctor, అన్ని విభాగాలతో బాగా చేస్తున్నామండి. ఇప్పుడు ఈ అపోలో హాస్పిటల్ అనేది మన చీరాలకి మనం ఎందుకు తీసుకొచ్చామంటే ఈ చీరాల ఈ పెరిఫెరల్ ప్రాంతాలకి మనకి అందుబాటులో ఉండేటట్టు సేవల కోసమే తీసుకొచ్చింది అపోలో హాస్పిటల్. అపోలో హాస్పిటల్ మామూలుగా పెద్ద పెద్ద సెంటర్స్లో ఉంటాయి, కానీ ఈ చీరాల వాటికి అపోలో స్పెక్ట్రా అని పేరు పెట్టేసి ఈ మన ఏరియాకి, మన వాళ్ళకి, మన జనాలకి అందుబాటులో ఉండేటట్టు అన్ని విధాలా చేయడానికి ఇది తీసుకొచ్చినాము. సో ఇప్పుడు ప్రస్తుతానికి అందరికీ ఇప్పుడు ఆరోగ్యశ్రీ కూడా త్వరలో తీసుకొద్దామని చూస్తున్నామండి. మిగతావన్నీ ఇన్సూరెన్స్లు అన్నీ ఉన్నాయి ఇప్పుడు మనకి. ఇంకా ఏం చెప్పాలంటే
ఇక్కడ ఎవరి ఆధ్వర్యంలో ఇక్కడ ఎవరి ఆధ్వర్యం నిర్వహిస్తున్నారు? Vasavi clubs Vetapalem.
Vasavi Club అది మీరు అంటే రాసుకుంటారు కాబట్టి వాసవి క్లబ్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ జరుగుతున్న క్యాంప్ చాలా బాగుంది. అసలు అందరు పాపం చక్కగా వచ్చి పాపం వాళ్ళ ఇబ్బందులు చెప్పుకుంటా చూసుకుంటా ఉన్నారు. మా హ్యాపీగా ఉంది. అందరూ ఆరోగ్యంగా ఉంటే చాలా బాగుంటుంది. చిన్న చిన్న
అత్యవసర వైద్య సదుపాయాలు కూడా మనకు.
అత్యంత వైద్య సేవలు మాకు ఎనీ 24 గంటలు మనకు అత్యవసర వైద్య సేవలు ఉంటాయండి. కార్డియాలజిస్ట్ కంటిన్యూస్గా ఉంటారు మాకు. న్యూరాలజీ, నెఫ్రాలజీ విభాగాలు కూడా ప్రతి వారానికి టచ్లో ఉంటానే ఉంటారు వాళ్ళు. సో అన్ని హార్ట్ ప్రాబ్లమ్స్ అన్నా ఏదైనా కిడ్నీ ప్రాబ్లమ్స్ అయినా అన్నీ చూస్తాం.
పేదలకు ఏమైనా రాయితీలు ఇవ్వరు?
పేదలకు కూడా క్యాంప్స్ పెట్టడం, ఉచిత శిబిరాలు పెడుతున్నాం. ఇంకా వేరే వీలే విధంగా కొన్ని కొన్ని ఫ్రీ క్యాంప్స్ ఫ్రీగా చేయాలని మాకు నిదానంగా ఒక్కటొక్కటి చూసుకుంటా చేస్తానే ఉంటాం.
అంటే రాయితీ ఏమన్నా ఇస్తారు? ఆరోగ్యశ్రీ కాకుండా రాయితీ ఏమన్నా ఇస్తారా?
ఆరోగ్యశ్రీ కాకుండా కూడా గవర్నమెంట్ సంబంధించి ఏమేమి ఉన్నాయో బీమాలు అవన్నీ చూసి దాన్ని బట్టి చేద్దామని అనుకుంటున్నాం.